పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పుడు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు ప్రజలకు ఉపయోగపడేలా లేవు అని, గత వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన బడ్జెట్కు చిన్న చిన్న మార్పులు చేస్తూ ప్రజలకు ఏదో చేస్తున్నట్లు మాయమాటలు చెప్పి బడ్జెట్ను రూపొందించారు అని, ఈ బడ్జెట్లో గిరిజనులు గాని ఎస్సీలకు గాని బీసీలకు మంచి జరగలేదు అని, పైగా ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలకు వాటి కోసం కేటాయించిన బడ్జెట్ను ఈ సమావేశాల్లో చెప్పకుండా దాటవేశారు అని, అయితే బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాలకు కావాల్సిన బడ్జెట్ను ప్రవేశపెట్టకపోవడం ప్రజలు మోసం చేయడానికే ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అని ఆయన తెలిపారు.
చేస్తారంటున్నారు. ప్రభుత్వం ఇవ్వలేదు, మా అంచనా అనమాట. అది 1,80,00,000 మంది ఉంటారని అంచనా. అంటే ఈ విధంగా సంవత్సరానికి 32,000 కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. వాటికి కూడా ఏమి చెప్పలేదు అట్లేదు బడ్జెట్లో. మరి బడ్జెట్ దేనికోసం పెట్టినట్టుగా లేదు. అలాగే ఫ్రీ బస్సు పెడితే 2,500 నుంచి 3,000 వరకు అవుతుంది, అది లేదు లేదు. తల్లికి వందనం మీ అందరికీ తెలుసు. తల్లికి వందనం అప్పుడు మనం 84 లక్షల మందికి ఇచ్చేవాళ్ళు పిల్లలకి. అదే కూడా 84 లక్షల మంది పిల్లలకు కూడా తల్లుల దృష్టిలో పెట్టుకొని ఇచ్చేవాళ్ళు. అయితే ఇంటికి ఒకళ్ళు చొప్పున అంటే 41 లక్షల నుంచి 43 లక్షల మంది తల్లులకి ఇచ్చేవాళ్ళు. కొన్నిసార్లు 41 లక్షల మందికి ఇచ్చాం, కొన్నిసార్లు 42 లక్షలు, కొన్నిసార్లు 43 లక్షల మందికి ఇచ్చాం. కానీ ఈసారి అలా కాదు, పిల్లలకి అని చెప్పాడు కాబట్టి మా దగ్గర ఉన్న లెక్కల ప్రకారం 84 లక్షల మంది అవుతున్నారు. మరి వాళ్ళు కేటాయించాలి కదా, అయితే సుమారు 12,000 కోట్లు అవుతుంది ఒక సంవత్సరానికి. మేము ఇప్పుడు 6,700 కోట్లు చిల్లర అప్పుడు కేటాయించాం. మాకంటే ఎక్కువ పెంచారు కాబట్టి మాకన్నా డబుల్, మోర్ దెన్ డబుల్ అనమాట అవుతుంది అది ఒక సంవత్సరానికి. మరి కేటాయింపులు సంవత్సరం కేటాయింపు బడ్జెట్లు ఇచ్చేవన్నీ సంవత్సరానికి కేటాయింపులు ఇస్తారు. మరి కేటాయింపులు ఏం లేవు. మహిళలకు 32,000 కోట్లు, ఫ్రీ బస్సుకు 3,000 కోట్లు, తల్లికి వందనం 12,000 కోట్లు, యువగళం ఎవరైతే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారో ఆ నిరుద్యోగ భృతి ఇస్తామన్న వాళ్ళు కూడా కోటి మంది దాటి ఉంటారని మా అంచనా. కోటి మంది దాటి ఉంటారని అంతే 36,000 కోట్లు అవుతుంది ఒక సంవత్సరానికి దాటు. అంతకు నేను రౌండ్ ఫిగర్ వేసాను, వందలు వదిలేసాను.